లండన్ లో బీఆర్ఎస్ పై శివాలెత్తారు సీఎం రేవంత్ రెడ్డి. పులి బయటకు వస్తే వలలో బంధిస్తాం, ఒక్క ఎన్నికే బొక్కబోర్లా పడ్డారన్నారు సీఎం రేవంత్ రెడ్డి. అధికారం పోయినా బీఆర్ఎస్ కు అహంకారం తగ్గలేదంటూ కామెంట్ చేశారు సీఎం. పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించి అహంకారం తగ్గిస్తామంటూ కామెంట్ చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గుర్తు లేకుండా చేస్తామన్నారు. 100 మీటర్ల లోతులో పాతి పెడతామంటూ సీరియస్ కామెంట్స్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి.
నేను ఈ సందర్భంగా మీతో చెప్పదలుచుకున్నా, పులి అంట ఇంట్లో పండుకున్నదంట, లేచి వస్తుందంట. మేము కూడా దానికోసమే చూస్తున్నాం బిడ్డ. మా దగ్గర బోనుంది, మా దగ్గర వల ఉంది, రమ్మను పులిని చెట్టు కేలాడగట్టే బాధ్యత మా కార్యకర్తలు తీసుకుంటారు, మా అభిమానులు తీసుకుంటారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఒక్క ఏటికే బొక్కబర్ల వంటోళ్ళు అందరూ వచ్చి ఇవాళ మన గురించి మాట్లాడుతున్నారు. కార్యకర్తల శక్తి ఇప్పటికైనా మీకు అర్థం కావాలి. ఆ అహంకారం ఏంది, ఆ బలుపేంది, ఆ మాటలేంది, ఇంకా కూడా దిగినట్టు లేదు. అధికార అహంకారం నుంచి బలుపు తగ్గినట్టు లేదు. బిడ్డారే పార్లమెంట్ ఎన్నికలలో ఆ బలుపును కూడా దించే పని మా కార్యకర్తలు తీసుకుంటారు.
పార్లమెంట్ ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి
నేను ఈ సందర్భంగా మీతో చెప్పదలుచుకున్నా, పులి అంట ఇంట్లో పండుకున్నదంట, లేచి వస్తుందంట. మేము కూడా దానికోసమే చూస్తున్నాం బిడ్డ. మా దగ్గర బోనుంది, మా దగ్గర వల ఉంది, రమ్మను పులిని చెట్టు కేలాడగట్టే బాధ్యత మా కార్యకర్తలు తీసుకుంటారు, మా అభిమానులు తీసుకుంటారు. ఒక్క ఏటికే బొక్కబర్ల వంటోళ్ళు అందరూ వచ్చి ఇవాళ మన గురించి మాట్లాడుతున్నారు. కార్యకర్తల శక్తి ఇప్పటికైనా మీకు అర్థం కావాలి. ఆ అహంకారం ఏంది, ఆ బలుపేంది, ఆ మాటలేంది, ఇంకా కూడా దిగినట్టు లేదు. అధికార అహంకారం నుంచి బలుపు తగ్గినట్టు లేదు. బిడ్డారే పార్లమెంట్ ఎన్నికలలో ఆ బలుపును కూడా దించే పని మా కార్యకర్తలు తీసుకుంటారు.
పార్లమెంట్ ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి పార్లమెంట్ ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి.
ఎన్నికల్లో
లండన్ లో బీఆర్ఎస్ పై శివాలెత్తారు సీఎం రేవంత్ రెడ్డి. పులి బయటకు వస్తే వలలో బంధిస్తాం, ఒక్క ఎన్నికకే బొక్కబోర్లా పడ్డారు. అధికారం పోయినా బీఆర్ఎస్ కు అహంకారం తగ్గలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించి అహంకారం తగ్గిస్తామంటూ కామెంట్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గుర్తు లేకుండా చేస్తాం, 100 మీటర్ల లోతులో పాతి పెడతామంటూ కామెంట్ చేశారు సీఎం.
100 మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి పార్లమెంట్ ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి
నేను ఈ సందర్భంగా మీతో చెప్పదలుచుకున్నా. పులి అంట ఇంట్లో పండుకున్నదంట, లేచి వస్తుందంట. మేము కూడా దానికోసమే చూస్తున్నాం బిడ్డ. మా దగ్గర బోనుంది, మా దగ్గర వల ఉంది, రమ్మను పులిని చెట్టు కేలాడగట్టే బాధ్యత మా కార్యకర్తలు తీసుకుంటారు, మా అభిమానులు తీసుకుంటారు. ఒక్క ఏటికే బొక్కబొర్ల వంటోళ్ళు అందరూ వచ్చి ఇవాళ మన గురించి మాట్లాడుతున్నారు. కార్యకర్తల శక్తి ఇప్పటికైనా మీకు అర్థం కావాలి. ఆ అహంకారం ఏంది, ఆ బలుపేంది, ఆ మాటలేంది, ఇంకా కూడా దిగినట్టు లేదు. అధికార అహంకారం నుంచి బలుపు తగ్గినట్టు లేదు. బిడ్డారే పార్లమెంట్ ఎన్నికలలో ఆ బలుపును కూడా దించే పని మా కార్యకర్తలు తీసుకుంటారు.
పార్లమెంట్ ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి పార్లమెంట్ ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి.